ఇగో ఫ్రెండ్స్, మా గాయత్రి ఏ ఇద్దరు సేమ్ డ్రెస్ వేసుకుని ఈరోజు. గోల పెన్ పెట్టుకున్నావా?
పోవాలి.
బాలమని వడ్డానం గిడ్డానం జోరు చేసింది. హాయ్ చెప్పు అందరికి.
హాయ్ ఫ్రెండ్స్,
ఎడికి పోతున్నాం?
పెళ్ళికి నాకు లిప్పి.
పూలా పోయేటప్పుడు తీసుకుందాం. దా అన్నీ పెట్టుకురా.
దామా గాయత్రి.
ఇప్పుడు ఏమో బబ్బీ గిట్ట రెడీ అయిపోయింది. ఏమో జాహ్నవి, గాయత్రి, మా బాలమని రెడీ అయిపోయారు.
ఎక్స్ట్రా డ్రెస్ పెట్టుకున్నాం, ఎక్స్ట్రా డ్రెస్ పెట్టుకున్నాం.
ఏం చేసినావు
సేమ్ ఇట్లనే ఉంటాయి ఎక్స్ట్రా డ్రెస్.
ఇప్పుడు? నేను ఏ కలర్ ఏ కలర్ షర్ట్ కొనుక్కోవాలి చెప్పు. నా షాపింగ్ చూడండి ఫ్రెండ్స్, మీరు ఏ ఫంక్షన్ పోతే మీరు వేసుకున్న తర్వాత పోయేటప్పుడు ఒక షర్ట్ కొనుక్కుంటున్నా.
ఒక్కడు ఎట్లా కనిపిస్తుంది?
సో హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడు షర్ట్ కొనుక్కొని ఇంకా ఆయన మా బండి అక్కడ ఆపిన. ఇప్పుడు ఒక షర్ట్ తీసుకోవాలి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ షర్ట్ అయితే తీసుకున్నా. ఒకసారి చూద్దాం. మిడిల్ అది ఎట్లా అదే అప్పుడే వీడియోస్ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈ షర్ట్ షాపింగ్ చేసిన. పెళ్ళి పోయి ఐదు నిమిషాల ముందు షాపింగ్ కంప్లీట్ అయింది. ఇక మా జానవి ఇప్పుడే పౌడర్ లిప్స్టిక్ నిద్ర ఆడుతారు. ఏంది అద్దం లెక్క చూసుకున్నా? లిప్స్టిక్ పెట్టుకోవా? లిప్స్టిక్ పెట్టుకో. నువ్వు పెట్టుకున్నావా లిప్స్టిక్? నాకు ఇంత పౌడర్ ఇస్తే పౌడర్ పెట్టుకుంటా. జాను తే అది అది జాను, అది కాదు, అది ఒకటి నాకు
వాటు ఏం వేసుకుంటున్నావు?
ఆగాగు, అరే ఆగు మమ్మీ.
ఏ ఇటు
షర్ట్ కంఫర్ట్ ఉంది ఫ్రెండ్స్.
ఇటు అటు జానా.
పోయినాయా? పౌడర్ ఉందా? మంచి పెట్టుకో లిప్స్టిక్ పెట్టవచ్చు కదా. లిప్స్టిక్ అట్లా చూస్తున్నావు.
అది ఏంది మంచిగా పెడుతుంది.
నేను పెడుతున్నా, ఆమె చాలు చాలు అంటుంది.
Will be on the left.
ఇంకే
అదే వాళ్ళు మధ్యలో పెట్టారు, ఇటు వాళ్ళు ఇటు వాళ్ళు.
అక్కేది ఏనుగులు బాగున్నాయి జాను. దా ఫస్ట్ ఫ్లోర్ ఇటు చూడు.
బాగా మామా స్మైల్, మామా smile smile. So hello friends, so ఇప్పుడే తాళి కట్టేసారు అనమాట. సో ఇప్పుడే పైకి వచ్చినాం. సో ఇంకా లంచ్ ఏర్పాటు ఇప్పుడే అవుతుంది. సో ఇంకా కంప్లీట్ కాలే. సో ఇప్పుడే పెళ్ళైంది కాబట్టి ఇప్పుడు అంతా డిజిటల్ వేస్తారు. ఇప్పుడు చికెన్ చికెన్ అది చికెన్ మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ.
ఇప్పుడు వదిలే.
La da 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 do, la da, la da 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 da, la ba ba ya do, la da, la ba ba ya do, la da, la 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 do da.
ఇక్కడ పూజ ఇస్తుంది.
ఇదిగో గాయత్రి.
కాళ్ళు మొక్కు.
ఓ మనం ఎంత దూరం ఉన్నదా అందరం
ఎంత దూరం ఉన్నది?
మంచిగా తోలాలి.
ఇద్దరేమో ముందు ఆయన ఈ మొక్కు.
ఎందుకు ఏడుస్తారు? Why you are crying? అడవిలోనే అడవిలో పోతుందని
వస్తుండిగా అమ్మా, వస్తుండండి మీరు. ఇగో అమ్మ, మీరు వస్తుండండి, తీస్తాడు. దా దా, ఇగో బయట దాకా తీసుకురా. అది మంచిగా ఎత్తుకోండి. దా, బయటికి రండి, బయట దింపండి. ఏం కాదు దాకా వంగుతారు, వంగుతారు దా. వేలే వేలే. రైట్,
ఇన్ని రోజులు మీ పిల్ల, ఇప్పుడు మా పిల్ల.
ఆ.
మంచిగా చూసుకుంటాం ఇన్ని రోజులు.
ఇప్పటి నుంచి నా పిల్ల, ఇప్పటి నుంచి మీ పిల్ల అని చెప్పు.
ఇన్ని రోజులు నీ బిడ్డే, ఇప్పుడు మా బిడ్డే.
ఇన్ని రోజులు నా పిల్ల, ఇప్పుడు మీ పిల్ల.
ఇన్ని రోజులు నా బిడ్డ, ఇప్పుడు నీ బిడ్డే.
మీ బిడ్డ ఓప చెప్తున్నా నీకు అని గుడి దగ్గర సాక్ష్యము. సాక్ష్యం అంటే ఎవరు?
సాక్ష్యం ఇది కూడింది.
ఈ చెట్టు ఉంది, గుడి ఉంది కదా. ఇప్పుడు మా అమ్మాయి, ఇన్ని రోజులు నీవు, అర్థమైందా?
ఇన్ని రోజులు మీ అమ్మాయి.
అట్లా మంచిగా చూసుకుంటాం.
సరే.
ఇప్పుడు మీకు మాట ఇస్తున్నాం కదా, అట్లా.
మేము మంచిగా చూసుకుంటాం. ఇంక అట్లా
ఏమో వీళ్ళ నాయన మా తమ్ముడే, అట్లా అర్థమైందా?
పిల్లకి అతువాలే మమ్మీ ఇంకది
వాళ్ళే
అట్లా కావాలి.
అతువాలు తీసుకోరు. అమ్మ మెడలు ఉందా అతువాల? అతువాలే.
తువాలు వేయలేదు.
ఓకే,
ఇప్పుడు
అట్లా
అతువాలే.
అమ్మాయికి టవాలు. ఇక మా పిల్ల.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మేడమమ్మా, మేము మంచిగానే చూసుకుంటాము, ఒక పక్కనే ఉంటాం మేము కూడా.
అమ్మాయికి ఏం కాదు, మంచిగా ఉంటాడు, మీ దగ్గర ఉంటుంది, మంచిగా చూసుకుంటాం.
మా చెల్లెలు కూడా ఏమనదు.
అక్క చెప్పురా.
అరే.
రైట్ రైట్.